హాయ్ అండి, నమస్తే. నేను Shivapriya. Welcome to my channel. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ తోటి మేము ముందుకు వచ్చేసానండి. అదే అండి, gobi ఆలుతో మీ ముందుకు వచ్చేసాను. మరి ఎప్పుడు చపాతీలోకి మామూలు కూరలు చేసుకుంటూనే ఉంటాం కదా, ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి ఇది రైస్ రోటీలోకి అద్భుతంగా ఉంటుందన్నమాట. మరి నా వీడియో కనుక మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు ఫ్రెండ్స్. మరి gobi aloo ప్రిపరేషన్ చూసేద్దామా? ముందుగా ఒక ప్యాన్ తీసుకుందామండి, స్టవ్ ఆన్ చేసుకుందాం. అందులో ఒక పావు కప్పు దాకా ఆయిల్ వేసేస్తున్నాను. ఆయిల్ కొంచెం మరిగిన తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న gobi ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. క్యాలీఫ్లవర్ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. బాగా గోల్డెన్ కలర్లో వచ్చిన దాకా కాకుండా జస్ట్ ఒక టూ are three minutes అలా అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది అనమాట. జస్ట్ మనకు కలర్ చేంజ్ అవడంతో పాటు లైట్గా స్మెల్ కూడా వస్తుంది అనమాట. ఆ స్మెల్ వచ్చిందా ఆ విధంగా వేగిపోతే చాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం ఇందులో నుంచి తీసేసుకుందాం. అయితే నేను వీడియోలో చెప్తుంటాను కదండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని. అలా ఎందుకు చెప్తానంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది మరికొంతమందికి షేర్ అవుతుంది. దయచేసి మీరు కూడా లైక్ చేసి కామెంట్ చేయండి. తర్వాత అదే ప్యాన్లో ఒక ఆలుగడ్డ ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసేసుకుందామండి. ఇది కూడా మరీ కలర్ వచ్చిందాక వేయించాల్సిన అవసరం లేదు. జస్ట్ ఒక టూ are three minutes వేయించుకుంటే సరిపోతుంది. ఆలుగడ్డ అనేది కొంచెం మెత్తబడుతుంది కదా, అలా వచ్చినప్పుడు వీటిని మనము తీసేసుకుందాం. ఎందుకు వేయించాలంటే టేస్ట్ చాలా బాగుంటుందని వేయించుతున్నాం అనమాట. మనం డైరెక్ట్గా ఉడకపెడితే ఈ టేస్ట్ రాదు, అందుకే మనం ఈ విధంగా వేయించుకొని చేసుకోవాలన్నమాట. చూసారండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనము లైట్గా చేంజ్ అయింది కదా, ఇప్పుడు దీన్ని మనము తీసేసుకుందాం. ఈ విధంగా అన్నీ తీసేసిన తర్వాత అదే ప్యాన్లో మసాలా స్పైసెస్ ఇవన్నీ వేసేసి ఒక వన్ మినిట్ బాగా రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా రోస్ట్ అయిన తర్వాత ఒక అరకప్పు దాకా ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఇవి మంచిగా సాఫ్ట్ అయిన దాకా వేయించుకుంటే సరిపోతుందండి. ఈ విధంగా వేగిపోయిన తర్వాత చూసారా అండి, కలర్ అనేది కొంచెం లైట్గా చేంజ్ అయింది కదా. ఈ విధంగా వచ్చేసిన తర్వాత ఇందులో మనము ఒక అర స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, జింజర్ గార్లిక్ పేస్ట్ వేస్తున్నాను. ఇది పచ్చివాసన పోయిన దాకా దీన్ని బాగా వేయించేసుకోవాలన్నమాట. ఇది ఎలా వేగింది అని తెలియాలంటే ఆయిల్ అనేది పైకి తేలుతుందండి. ఒక రెండు టమాటాలని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని ఇందులో వేసేస్తున్నాను. ఇది మంచిగా ముక్కలు సాఫ్ట్ అయిన దాకా వేయించుకుంటే సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఇందులో మనము రుచికి సరిపడు ఉప్పు వేస్తున్నాను. ఉప్పు వేసేసిన తర్వాత అలా అలా మిక్స్ చేసేసుకుందాం. ఉప్పు వేస్తే టమాటా ముక్కలు అనేది తొందరగా కుక్ అయిపోతాయండి, అదొక టెక్నిక్ అనమాట. తర్వాత ఒక టూ మినిట్స్ దీన్ని కుక్ చేసుకుందాం, మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకుందాం. చూసారా అండి, టమాటా ముక్కలు మొత్తం సాఫ్ట్ అయిపోయి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, చక్కగా వేగిపోయింది అనమాట. ఈ విధంగా వేగిపోయిన తర్వాత ఇందులో మనము స్పైసెస్ యాడ్ చేసుకుందాం. కొంచెం పసుపు, ధనియాల పొడి, గరం మసాలా, అదేవిధంగా కారం ఇవన్నీ వేసేసి రుచికి సరిపడ కారం, కొంచెం స్పైసీగా ఉండాలనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువగా వేసుకోవచ్చు. వేసేసిన తర్వాత ఒక హాఫ్ గ్లాసు వాటర్ వేసేస్తున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. త్రీ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చూసారండి, మంచిగా ఆయిల్ అనేది పైకి తేలిందాక వేయించుకుంటే సరిపోతుంది. ఇందాక మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న aloo gobi ముక్కల్ని ఇందులో వేసేసుకుందాం. అదేవిధంగా చాప్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసి ఒక five to seven minutes లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుంది.
చూసారండి, ఎక్కువ టైం కూడా పట్టదు, చాలా తొందరగా అయిపోతుంది అనమాట. మంచిగా కుక్ అయిపోయింది. స్మెల్ అయితే అదిరిపోతుందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇదొక తరహాగా మనకు ఎప్పుడు ఒకేలా కాకుండా ఈ విధంగా ఒకసారి చపాతీ, రోటీ, రైస్లోకి ఈ విధంగా కూడా చేసుకొని తినేసేయచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఫైనల్గా కొంచెం పుదీనా, కొత్తిమీర వేసేసుకొని అలా అలా మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. పిల్లలకి పెద్దలకి ఎంతో ఇష్టమైన gobi aloo చాలా బాగుంటుంది. ఇది మనకు రైస్, రోటీలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు కూడా నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మరి మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేస్తారు కదా. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరి నెక్స్ట్ రెసిపీ తోటి మళ్ళీ కలుద్దామా? అంతవరకు సెలవు. Support us friends. Thank you.